గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 49వ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, చింతల తోటన నెరుకే వింతల పుట్టినిల్లనంగ వెలసినదెరుకే, తంతుల పేటన ఎరుకే పంతములకు చూడమూల బలమన్న ఎరుకే, జగజ్జనన స్థలమన్న నెరుకే, భ్రాంతులకెల్లాను పట్టాన మన జల్లి కాంతాధిరూపులు గలిపించుటకు మూల బలమన్న ఎరుకే, జగజ్జనన స్థలమన్న ఎరుకే అంటున్నాడు. ఇక్కడ ఈ పిండాండములో జరిగేటువంటి యొక్క వింతల ఆటలు ఎలా ఉన్నావో ఈ కందార్థములో మనకు ఈ ఎరుక యొక్క ఆటలని మనకు తెలియజేస్తున్నాడు ఈ కందార్థముల ద్వారా. చింతల తోటన ఎరుకే అంటున్నాడు ఇక్కడ. అంటే చింత చెట్ల యొక్క సమూహమునకు తోట అని పేరు అని ఒక అర్థము. అంటే ఇక్కడ చింతల తోట అంటే ఏది ఇక్కడ మరి అని అంటే, ఈ శరీరం అనేటువంటిదే ఒక తోట, ఉపాధి. అక్కడ భగవద్గీతలో అశ్వత్థామ వృక్షము అంటే వృక్షముతో పోల్చినాడు శరీరమును. మరి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ చింతల తోట అనేదే ఎరుక అంటున్నాడు ఇక్కడ. అంటే చింత అనేటువంటిది ఏదైతే ఉన్నదో, చింత గొప్పదా క్షితి గొప్పదా అంటే ఈ క్షితి అనేటువంటిది చింత చెట్ల చింత కట్టెలతో పేర్చినటువంటి ఒక క్షితి ఏదైతే ఉన్నదో అది నిర్జీవమైనటువంటి శరీరములను ఉపాధులను ఏదేసినా ఆ క్షితి అనేటువంటిది అది కాల్చేస్తుంది. చింత కట్టెలు అనేటువంటివి క్షితి పేర్చినట్లయితే అందులో నిర్జీవమైనటువంటిది కలయపరమైనటువంటి ఏ ఉపాధిని వేసినా అది కాల్చి పడేస్తుంది. కానీ ఇక్కడ ఈ చింత అనేటువంటిది మరి ప్రాణముతో ఉన్నటువంటి శరీరమును ఇది కాల్చివేస్తుంది. ఎలా అంటే ఈ శరీరములో మనసు ఉంది కదా, ఈ మనసు అది ఎన్నో ఊహలు ఊహిస్తుంటుంది. ఆ ఊహలు అనేటువంటివి అవి నెరవేరకపోవడం వలన అది చింత కలుగుతుంది. ఆ చింత అనేటువంటిది ఒక అగ్నితో కలిసినటువంటి తాపము. అందుకొరకే దానికి అచింత, చిత్తమునకు చింతన చేయడము దాని యొక్క లక్షణము. కాబట్టి ఆ చింతలు అనేటువంటివి మరి అది యొక్క తాపము, ఆ యొక్క మనస్సు సంకల్పించినటువంటి ఒక కోరికలు నెరవేర్చుకోకపోవడం వలన అది దాని యందు చింత, ఎన్నో చింతలు. అంటే పుట్టిన కాడి నుంచి చింత, చదువుకోవాలనే చింత, ఆట ఆడాలనే చింత, మరి నేను పాస్ కావాలనే చింత, పాస్ అయిన తర్వాత మరి ఉద్యోగం చేయాలనే చింత, చింత తర్వాత మరి పరశురాముడు కదా ఎట్లా గొడ్డలు పట్టుకొని మరి అతడు జూదానికి ఆటలకు పోయినాడు, ఇతడు కూడా మరి ఆ క్రీడల యందు, ఆటల యందు, పోటీల యందు వీడు ఎన్నో ధ్వంసం చేస్తాడు కదా. మరి మన తెలంగాణలో చూసినట్లయితే ఆ తెలంగాణ యొక్క ఆ యొక్క ప్రభుత్వం అప్పుడు తెలంగాణ ఏర్పడాలనేటువంటి ఒక సమయంలో బట ఎంతోమంది విద్యార్థులు మరి రోడ్డు మీదకి వచ్చి ఆ యొక్క మరి రభస చేస్తేనే కదా వాళ్ళు మరి దానిని ఆ ఎన్నో బస్సులను కాలబెట్టినారు, ఎన్నో వాటిని కాలబెట్టినారు, ధ్వంసం చేసినారు కదా, చేస్తేనే కదా అది కేంద్రానికి తెలిసి మరి అక్కడ ఈ యొక్క తెలంగాణని ప్రకటించింది. అంటే ఎవరు తలుచుకుంటే అంటే యువత, ఆ యువతలో చెలరేగేటువంటిది ఆ చింతలు ఏవైతే ఉన్నాయో అవి చింత నిప్పుల కన్నా మహాతాపాగ్నితో గురైనటువంటివి. కాబట్టి మరి అలాంటి తాపాగ్నిలో మనం ఎన్నో ఆ చింతలు అనేటువంటివి చేస్తాము కదా మన వయసులో ఉన్నప్పుడు. తర్వాత భార్యని చేసుకున్న తర్వాత భార్యతో చింత, కాపురం చేయాలనే చింత, కాపురం చేస్తే ఎట్లా బతకాలనేటువంటిది ఒక చింత, ఇవన్నీ కూడా ఎన్నో చింతలకు అది ఆలయమైనటువంటిది మరి అదేది ఇక్కడ అంటే అంతఃకరణ. ఆ అంతఃకరణలో ఏ మనస్సు అయితే ఉందో ఆ మనస్సు ఊహించినటువంటి దానిని అది చింత, అది నెరవేర్చకపోవడం వల్ల అది చింతకు లోనై ఎన్నో చింతలను మనకు అది దాని తాపం వలన అది దహింపజేస్తుంది శరీరాన్ని. అంటే జీవ ప్రాణముతో ఉండగానే శరీరాన్ని కాల్చివేస్తుంది. ఎందుకంటే కట్టెకు అది చెదలు పట్టింది అని అంటారు. అంటే దానికి ఏమంటారు అంటే ఆ కట్టెకు పిప్పి పట్టింది అంటారు. అంటే పిప్పి అనేటువంటిది ఆ యొక్క కట్టెలో తయారవుతుంది. అది ఆ పిప్పి వలన ఏమవుతుంది అంటే ఆ కట్టెనంతా తినేస్తుంది. అది తిని దాని యొక్క తొలిసి తొలిసి ఆ కట్టెనంతా కూడా అది మట్టి స్వరూపం చేసి కిందికి పడేస్తుంది. అంటే ఆ దర్వాజాలు పిప్పి పట్టినాయా అయిపోయింది అంతా మట్టే ఉన్నది అంటారు కదా. ఆ విధముగా ఇక్కడ శరీరముతో ఉన్నటువంటి దీనిని అది పిప్పి చేసేస్తుంది ఆ చింతము అనేటువంటి చిత్తము అనేటువంటి చింతన అనేటువంటిది. కాబట్టి మరి ఇక్కడ ఈ తోట అనేటువంటిదే శరీరము. మరి శరీరములో మరి అందుకొరకే వింతల పుట్టినిల్లనంగా వెలిసినది ఎరుకే. కాబట్టి వింతలకు ఎన్నో వింతలు జరుగుతున్నాయి కదా. మనము చూసినప్పటి నుంచి, మనం పుట్టిన కాడి నుంచి ఎన్ని వింతలు చేసినాము, ఎన్నో విచిత్రమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వింతలకు గురవుతుంది కదా. మా శరీరం కూడా అది అంత అలాగనే ఉందా అంటే అది ఒక వింతగా ఉండే, చిన్నప్పుడు చిన్న గుడ్డుగా ఉండే అది మరి దాని బాల్యము, యవనము, కౌమారము, వృద్ధాప్యమైనటువంటి దశలలో మార్పు చెందుతుంది కదా. అది వింతలు వింతలుగా మార్పు చెందుతుంది కదా. అంటే ఎన్నో ఆ మార్పులతో ఇప్పుడు ఒక రాజు వేషం కట్టినప్పుడు అది రాజు పాత్రను పోషిస్తున్నాడు, జోకర్ గాని పాత్ర కట్టినప్పుడు అది జోకర్ గాని పాత్రను పోషిస్తుంది. మరి అది స్త్రీ వేషం కట్టినప్పుడు స్త్రీ వేషంలో పోషిస్తుంది. అంటే ఒక ఆట ఆడేటువంటి వాడు ఎన్నో వేషాలు వేస్తూ ఉంటాడు కదా. ఆ వేషాలలో చిత్ర విచిత్రమైనటువంటి వింతలను చేస్తుంటారు కదా. అలాంటి వింతలు అనేటువంటివి మరి మన జీవితంలో ఎన్నో జరుగుతున్నాయి కదా. మరి ఆ విధంగా వింతలు చేసినటువంటిది ఈ శరీరంలో ఎన్నో వింతలు జరిగేటువంటిది. వింతలకు పుట్టినిల్లు అంటే ఈ ఉపాధిలో ఉన్నటువంటిది ఆ వింతలకు పుట్టినిల్లు అనేటువంటిది అది అంతఃకరణ. మరి ఆ అంతఃకరణలో ఏముంది ఇక్కడ అంటే చతుష్టయము అనేటువంటి అంతఃకరణలో కూడా మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటి దానికి అవి ఆ జ్ఞానేంద్రియాలు, విషయేంద్రియాలు, కర్మేంద్రియములతో అది కూడుకున్నటువంటిది అది ఒక పేట. కాబట్టి మరి ఇక్కడ వింతలు అనేటువంటివి మరి చూసినట్లయితే మరి శ్రీరామచంద్రుడు 14 సంవత్సరములు వనవాసము పోయిన తర్వాత భరతుడు ఏమని చెప్తాడంటే, అన్నగారు 14 సంవత్సరములు ఆ రోజు కొరకు నేను ఎదురు చూస్తాను, మీరు 14వ సంవత్సరము అయిన రోజు నాడు ఉదయం నుంచి చూస్తాను, మీరు సాయంత్రం వరకు రాకుంటే నేను సూర్యుడు అస్తమించే సమయానికి నేను ఒక క్షితి పేర్చుకొని ఆ క్షితి మంటల్లో నా శరీరాన్ని కాల్చుకుంటానని చెప్తాడు. అంటే అప్పుడు అక్కడ రావణాసురుని సంహరించిన తర్వాత మరి అక్కడ అగ్ని పరీక్ష పెడతాడు కదా సీతకు. ఆ అగ్ని పరీక్షలో ఆమె మరి ఎప్పుడైతే తేలిపోతుందో ఆ ప్రతివ్రత అనేటువంటిది సత్య పతివ్రత ధర్మాన్ని ఎప్పుడైతే అగ్నిదేవుడు వచ్చి చెప్తాడో మరి అప్పుడు సీతని తీసుకొని వచ్చటానికి లేట్ అవుతుంది అనేటువంటి దాని లోపల పుష్ప విమానం లోపల ఆంజనేయుని పంపిస్తాడు కదా. వెంటనే పంపిస్తే వార్తను తెలియజేస్తాడు. ఎందుకంటే వాడు కాల్చుకొని చనిపోయినా చనిపోతాడు, అలాంటి పట్టుదలగైనటువంటి వాడు వింత చేస్తాడనేటువంటి భావంతో మరి అక్కడ ఆంజనేయుడు వచ్చి శ్రీరామచంద్రుడు వస్తున్నాడని భరతునికి తెలియజేస్తాడు. అప్పటికే అతడు ఆ అగ్ని యొక్క క్షితి దాని చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ఆ యొక్క 5 చుట్లు తిరిగి 5వ చుట్టు వరకు వార్త రాకుండా అలా కాల్చుకొని చనిపోతానని ఆ యొక్క కాట్నం చుట్టూ తిరుగుతుంటాడు, ఆ మంట చుట్టూ తిరుగుతుంటాడు కదా. అదే సమయంలో మరి అక్కడ ఆంజనేయుడు వచ్చి ఆ వార్తను చెప్తాడు కదా. మరి ఆ విధంగా ఎన్నో అటువంటి ఇప్పుడు ఆ వింతలు అనేటువంటి చేసేటువంటిది, ఆ వింతలకు పుట్టినలు అనేటువంటిది కూడా ఆ ఎరుకనే. కాబట్టి తంతుల పేటన ఎరుకే. ఇక్కడ తంతుల పేట అంటే తంతు అంటే దారాలు, పోగులు, అడ్డపోగులు, నిలువు పోగులు వేసి అది పేట అనేటువంటి దానికి మగ్గానికి వేసి వాళ్ళు బట్టని అల్లుతారు కదా, బట్టని నేస్తారు కదా, దాన్ని కూడా తంతుల పేట అని అంటారు. ఇక్కడ తంతులు అంటే మరి బ్రాహ్మణుడు పెళ్లి చేసేటప్పుడు తంతు చేయాలి కదా, వ్రతం చేసేటప్పుడు తంతు చేయాలి కదా, వారికి ముళ్ళు వేయించాలి, జీలకర్ర బెల్లం పెట్టాలి, ఇవన్నీ తంతులు చేపిస్తుంటాడు కదా బ్రాహ్మణుడు అనేటువంటి వాడు. కాబట్టి ఈ తంతులు అనేటువంటివి కూడా ఎత్తుకు పై ఎత్తు వేసేటువంటి ఎత్తుగడలు కూడా ఇవన్నీ తంతులే. కాబట్టి ఈ తంతులు వేసేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరకనే. కాబట్టి మరి ప్రజలకును మరి వీడు ఎత్తుగడ వేసి ఆ యొక్క పేట అంటే ఇప్పుడు పేటలు అనేటువంటి కొన్ని ఊర్లు కూడా ఉన్నాయి. అంటే ఒక వీధి అని అర్థము, అంటే ఆ కాజీపేట అని అంటాం. కాజీపేట అంటే ఆ పేటలో ఉన్నటువంటి వాడు ఒక సర్పంచ్గా గెలవడానికి నామినేషన్ వేసినప్పుడు వాడు ఎన్నో ఎత్తుగడలు ఎన్నో తంతులు చేస్తుంటాడు కదా, ఎత్తుగడలు వేస్తుంటాడు కదా. మరి ఎదుటివాడు వానికి అపోజిట్ చేసినప్పుడు వానికన్నా వీడు ఎక్కువ ఖర్చు పెట్టాలనేటువంటివి మరి ఆ యొక్క వాడు అవసరమైతే ఉన్న పొలాలని అమ్ముకొని కూడా వాడు ఆ యొక్క సర్పంచ్ కావాలనేటువంటి ఆ పేటలో సర్పంచ్ కావాలనేటువంటి దాని కొరకు వాడు ఎన్నో ఎత్తుగడలు వేసి ప్రయత్నాలు ఒకరికొకరు ఒకరికొకరు రాజకీయంలో చేస్తుంటారు కదా. అయితే మరి వాడు అయితే గెలిస్తే పర్వాలేదు, గెలవకుంటే వాడు ఉన్నాయని నమ్ముకుంటాడు కాబట్టి లాస్ట్కు బికారి కూడా అయిపోతాడు. కాబట్టి ఆ బికారి కావాలని కోరుకునేది అదే, నేను మంచివాడిని కావాలని కోరుకునేది అదే, మరి చెడ్డ కార్యం చేయాలని కోరుకునేది అదే, మంచి కార్యములు చేయాలని కోరుకునేది కూడా అదే. కాబట్టి అలాంటి తంతుల పేటన ఆ ఎరుకనే అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మన లోపల ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఆ యొక్క ఊహలకు పోయి ఆ యొక్క సంపాదనకు పోయి మరి ఇష్టం ఉన్నట్టు ఆ యొక్క మరి దానివల్ల ఇవంతా జరుగుతుంది అన్నప్పుడు ఆ తంతుల పీటన కూడా ఎరుకనే. మరి పంతములకు చూడ బలమన్న ఎరుకే.
అంటున్నాడు ఇక్కడ. అంటే పంతములకు చూడ మూల బలమన్న ఎరుకే. అంటే ఈ పంతములు అనేటువంటివి ఎలా ఉంటాయంటే ఎన్నో పంతాలు ఉంటాయి. అంటే చిన్నప్పటి నుంచి మొదలు పెడితే మనం ఇప్పటికి కూడా కొన్ని పంతాలు నెరవేరాలనేటువంటి పట్టుదలతో ఎన్నో చేస్తుంటారు కదా ఈ యొక్క ప్రపంచం లోపల విషయ వాసనల యందు విషయ వాసనల చేత. అంటే చిన్నపిల్లవాడిని చూసినట్లయితే వాడు మరి వాడు పిల్లవాడు పంతం పడతాడు కదా, ఆ పంతం నెగ్గించుకుంటానికి తల్లిదండ్రులు వాని పంతము నెగ్గాలంటే వాడు ఆ కోరుకునేటువంటిది కొనియాలి. నాకు ఇది కొనిస్తేనే, ఈ బుక్ కొనిస్తేనే నేను స్కూలుకు పోతాను, లేకుంటే పోను. ఆ మ్యాథ్స్ టీచర్ అనేటువంటి వాడు నన్ను కొడుతున్నాడు, ఆ మ్యాథ్స్ బుక్ కొని ఇస్తేనే నేను స్కూలుకు పోతాననే వాడు పంతం పట్టినప్పుడు ఆ మ్యాథ్స్ బుక్ అనేటువంటి వాడు కొనిచ్చినప్పుడే ఆ పంతం వాడు నెగ్గించుకొని స్కూలుకు పోతాడు. మరి ఆ విధంగానే మరి మనకి ఇక్కడ అర్జునుడు కూడా తన పంతం పట్టినాడు కదా ఆ యొక్క కురుక్షేత్ర యుద్ధములో. మరి నేను అభిమన్యుడు అనేటువంటి వాడు నా కొడుకే చనిపోయిన తర్వాత ఈ రాజ్యాన్ని నేను యుద్ధము చేసి మరి దీన్ని సాధించి ఎవరి కొరకు పెట్టాలి దీన్నంతా కూడా, దీనిలో అందరినీ చంపవాలి కదా, గురువులను చంపాలి, అన్నదమ్ములను చంపాలి, తాతలను చంపాలి, అందరినీ చంపాలి, ఎందుకు నాకు ఈ రాజ్యం అంతా ఎందుకు అని చెప్పి మరి ఆ బాణాలను కింద పడేస్తాడు కదా. మరి ఆ పంతం పడతాడు కదా, నేను యుద్ధము చేయనే చేయను అనేటువంటి పంతం పడితే మరి అక్కడ శ్రీకృష్ణుడు భగవద్గీతను చెప్పి అతని యొక్క పంతమును నెరవేరుస్తాడు కదా. మళ్ళా ఆ యుద్ధానికి రంగానికి సిద్ధం చేస్తాడు కదా. మరి అర్జునుని మరి ఆ యొక్క మేల్కొల్పుతాడు కదా. మరి అదంతా కూడా భగవద్గీత జరిగింది కదా ఇదంతా కూడా. అంటే ఇలాంటి పంతము అనేటువంటివి మరి ఆ పంతములు అనేటువంటివి మరి ఎవరికి ఇక్కడ అంటే అది ఆ పంతములు అనేటువంటివి మరి దాని వలననే ఇవన్నీ కూడా జరిగినాయి కదా. ఆ పంతం అనేటువంటిది ఒకరికన్నా ఒకరు మిన్న ఒకరికన్నా ఒకడు చేసుకునేటువంటి ఏ పంతాలు అయితే ఉన్నదో ఆ రాజ్యము, ఆ ధృతరాష్ట్రుని రాజ్యం కానటువంటిది మరి పాండవులకు రాజ్యాన్ని ఇస్తే అయిపోయేది కదా. 5 ఊర్లు అంటే ఇవ్వకుండా కూడా నా రాజ్యం నాకే కావాలని వాడు పంతము బట్టి ఉండడం వలనే కదా ఇదంతా యుద్ధము జరిగింది. కాబట్టి ఇక్కడ మరి మనం కూడా మన చిన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి మనం కూడా చిన్న చిన్న గెట్ల కాడ, చిన్న చిన్న జాగల కాడ వాడు మా కంపోన్పల్లి అనేటువంటి గ్రామం ఉండే, ఆ గ్రామంలో వాడు తల్లిదండ్రి ఒక ఎకరం 2 ఎకరాల పొలాన్ని చెరి ఎకరము ఇద్దరు కొడుకులకు పంచిస్తాడు. ఆ ఎకరం పంచిస్తే వాడు పొలం పంచించింది తండ్రే కదా. మరి వాని పొలంలోకి వెళ్ళి కాలువ వాని కొన్ని చిన్నోనికి దాంట్లోకి పోవాలి, పైన పెద్దోడు ఉన్నాడు కాబట్టి చిన్న కింద చిన్నవాడు ఉన్నాడు కాబట్టి వీని కాలువకి వెళ్ళి వాని పొలంలోకి పోవాలి అన్నప్పుడు వాడు ముందు పోయి వాడు కాలువ తీసి తనకు మరగట్టుకొని ఆ పొలంలోకి పెట్టుకున్నాడు. పెట్టుకొని వాడు ఒక చెట్టు నీడ కూర్చుంటే మరి తమ్ముడు పోయి ఆ అన్న పొలం పెట్టుకున్నాడు, నాకు రాలేదు కదా, వానికి మరగడతని నీళ్ళు ఎక్కుతాయి కాబట్టి ఆ కాలువని వాడు తీసి తన పొలంలోకి పెట్టుకుంటాడు. పెట్టుకుంటే వాడు వచ్చి ఏమిరా ఇవెందుకు నీళ్ళు, నువ్వు నా పొలం బారినాక నీ పొలం బారించుకోలేవా అంటే వాడిని తీసి ఆ కట్టెతోని కొడితే వానికి తలకాయ వలగడం జరుగుతుంది. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇవన్నీ అంటే పంతమును మెగ్గించుకోవాలనేటువంటిది ఈ తాపత్రయాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటికి లోనయ్యి మరి యొక్క అంటే ఇదంతా దేనివల్ల జరుగుతుంది ఇదంతా మరి అంటే ఈ అవిద్య అనేటువంటి అజ్ఞానం వలననే ఈ పంథాలు అనేటువంటివి నెగ్గించుకునటానికి ఇదంతా మూల కారణం అవుతుంది. కాబట్టి మరి అది ఆ విధంగా ఇక్కడ పంతములకు కూడా మూల బలమన్న ఎరుకే. ఆ మూలం ఏది ఇక్కడ అంటే ఆ పంతములకు మూల కారణమైనటువంటిది అవిద్య లేక అజ్ఞానము. ఈ అజ్ఞానంలో బట్టినే నా పంతము గెలవాలి, నాదే నేనే గెలవాలి, నేనే సర్వస్వము, నేననేటువంటి ఒక దానికి పోయి గొడవలకు పోయి కొట్లాటలకు పోయి ఎన్నో మరి అనార్యమైనటువంటి కార్యములకు పోయి జైళ్ళ పాలు కూడా అవుతున్నారు కదా. మరి అలాంటి పంతాలకు పోయి మరి కొట్టుకొని మరి జైల్లో పడినట్లు, పోలీస్ స్టేషన్లో పడినట్లు, ఇవన్నీ పోలీస్ స్టేషన్లు, ఇవన్నీ పంచాయతీలు, ఇవన్నీ పెట్టుకోవటానికి మరి వాడు ఆ యొక్క సమదృష్టి అనేటువంటి సమజ్ఞానము లేకపోవడం వలన కదా దానికి మూలము అవిద్యనే. కాబట్టి అవిద్య అంటే కదా ఎరక కాదా అంటే ఎరకనే. కాబట్టి ఈ యొక్క అవిద్య అనేటువంటి దానికి కూడా ఈ యొక్క పంతములకు చూడ మూల బలమన్న ఎరికే. ఆ బలము దేని వలన అజ్ఞానం అనేటువంటి అంధకారంలో ఉండి నేనే గెలవాలి, నాదే గొప్ప, నాదే పటుత్వము, నాదే పంతము అనేటువంటి దానికి పోయి మరి ఇక్కడ మరి ఈ యొక్క విమర్శన జ్ఞానము విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి చిన్న పెద్ద తారతమ్యము లేకుండా ఈ విధముగా మాట్లాడుకుంటున్నారు కదా. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటిదంతా కూడా ఆ విషయ వాసనలకు లోనయ్యి మరి దాని అందే తాపత్రయాలకు, దాని అందే వాసనత్రయాలకు, దాని అందే మరి లోనయ్యి మరి ఇక్కడ పంతములను బట్టి మరి లోనవుతున్నారు కదా అని అన్నప్పుడు అది అవిద్య రూపమైనటువంటిది, అజ్ఞాన మూలమైనటువంటిది, అది మరి ఎరుకే. ఇంకేమంటున్నాడు? జగజ్జనన స్థలమన్నా నెరుకే, జగజ్జనన స్థలమన్నా ఎరుకే. కాబట్టి జగజ్జనన స్థలమన్న జగత్, ఈ జగత్తుకు జనన రూపమైనటువంటిది, తల్లి రూపమైనటువంటిది ఇక్కడ ఏది ఇక్కడ అంటే ఈ జగత్తునకు జన్మ ఇచ్చినటువంటిది ఏది ఇక్కడ అంటే ఇవి పంచభూతముల వలన ఈ జగత్తు అనేటువంటిది ఏర్పడింది కదా. ఈ జగత్ అనేటువంటిది ఈ ప్రపంచమైతే ఉన్నదో ఈ జగత్ అనేటువంటిది పంచభూతముల ద్వారా కలిగినటువంటి జగత్తు. మరి ఈ జగత్తు అంతా కూడా దీనికి మూలస్థానం ఏది అంటే ఆ ఎరుకనే. కాబట్టి జగజ్జనన స్థలమన్నా నిరుకే భ్రాంతులకెల్లా పట్టణమన జల్లి భ్రాంతులకెల్లాను పట్టణమన జల్లి అంటున్నాడు. అంటే ఈ భ్రాంతులకు మూలమైనటువంటిది ఎన్నో భ్రాంతులకు, ఆ భ్రాంతులకు లోనయ్యే మరి సీత మరి అక్కడ అశోకవనములో దుఃఖిస్తుంది కదా, ఆ భ్రాంతికి లోనయ్యే మరి ఆ యొక్క లేడీ ఎంబడి పరిగెత్తుకొని పోయి ఆ బ్రహ్మ భ్రాంతికి లోనయ్యి ఆ యొక్క సీత కోరుకున్నటువంటి ఆ యొక్క లేడీని తీసుకొస్తామని పోయే వరకే మరి సీత మరి రావణాసురుడు తీసుకుపోయి అక్కడ అశోకవనంలో ఉండి రామ రామ అని దుఃఖిస్తుంది కదా. మరి ఇక్కడ తపోవనంలో ఉన్నటువంటి రాముడు ఒక చెట్టును పట్టుకొని సీత, గుట్టను పట్టుకొని సీత, పుట్టను పట్టుకొని సీత సీత అని చెప్పి మరి అతడు రాజ్యాన్ని వదిలి వచ్చేటప్పుడు కూడా దుఃఖించలేదు. మరి కైక బొమ్మ అని ఒక మాటతోనే నారా వేషాలతో పొమ్మన్నప్పుడు అతడు సంతోషంగా బయటకు వచ్చినటువంటి మహానుభావుడు. మరి ఎప్పుడైతే నారీమణైనటువంటి సీత దూరం అవుతుందో ఆ భ్రాంతికి ఆమె లోనై ఎప్పుడైతే దూరం అవుతుందో ఆ భ్రాంతికి లోనైనటువంటి సీత రాముడు కూడా దుఃఖించినట్టు మనకు రామాయణంలో తెలుస్తుంది కదా. మరి ఆ విధముగా దీనికి భ్రాంతులకు మూలమైనటువంటిది ఇది పట్టణమన జల్లి. ఇది పట్టణము అన్న జల్లి అని అంటే ఈ పట్టణం ఏది ఇక్కడ అంటే ఈ శరీరమే. కాబట్టి భ్రాంతులకు మూలమైనటువంటిది ఉపాధే. కాబట్టి ఆ ఉపాధికి భ్రాంతికి లోనయ్యే కదా వాళ్ళు ఇద్దరు, మరి భ్రాంతికి దుఃఖానికి లోనైంది. మరి మనం కూడా ఈ కనబడేటువంటి ఒక ఉపాధులను చూసి, మరి కనబడేటువంటి ఒక వస్తువు వాహనాలు భూషణాలని ఉపాధులను చూసి మనము భ్రాంతులకు లోనయ్యి మరి దానికి మనము తగులుకొని ఈ జీవన విధానములో ఎన్నో కష్ట సుఖాలను అనుభవిస్తున్నాము కదా. దానికి మూలమైనటువంటిది ఇక్కడ ఏంటంటే పట్టణం మన చెల్లి అంటే శరీరమే. కాబట్టి అలాంటి శరీరానికి అనేటువంటి భ్రాంతికి లోనయ్యేటువంటిది కూడా ఆ పట్టణం అన్న పట్టణం అంటే శరీరం అనేటువంటిదే పట్టణము. ఇంకేమంటున్నాడుగా, కాంతాధి రూపులు కల్పిన చూటకు మూల బలమన్న నిరుకే. కాంతాది రూపులు, కాంతాది రూపులు అంటే కాంత అంటే భార్య, స్త్రీలు అంటే స్త్రీ అంటే భార్య. సంసారము నిలబడాలన్నా కాంతనే, భార్యనే. కాబట్టి మరి ఆ యొక్క స్త్రీ రూపమునకు మరి ఇక్కడ రంభా ఊర్వశి మేనక శిలోత్తమనేటువంటి ఇంద్ర పదవులు పొందాలని చెప్పి మరి ఈ రాక్షసులైనటువంటి వాళ్ళు తపస్సు, ఆ యొక్క తపస్సుని పొంది, తపస్సు చేసి ఆ తపశ్శక్తిని పొంది మరి లాస్ట్కి అత్తే ఆ ఇంద్రలోకాన్ని పొందాలనేటువంటి రంభా ఊర్వశి మేనకను కూడా చెరబట్టినారు కదా. మరి అలాంటి వారులకు ఆ యొక్క రూపాలను చూసి వాళ్ళు చెరబట్టినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఈ యొక్క కాంతారూపమునకు కాంతారూపాది స్త్రీలకు లోనైనటువంటి వాళ్ళు మరి ఇక సంసారానికి లోలుడు గాక బద్ధుడయి వాడు ఎన్నో ఇక్కడ మరి వానిలో ఉన్నటువంటి యొక్క ఆస్తులని అంతస్తులని అమ్ముకొని కూడా వాడు దానికి దాసోహం అవుతున్నాడు కదా. ఆ కాంతాది రూపుకే మనకు వేమన మొదలు భోగి తర్వాత యోగి అయినాడు కదా. ఆ వేశ్య అనేటువంటిది ఒక కాంత రూపునకు మరి అతడంతా కూడా మరి దానం చేసినాడు కదా ఆమెకు. వేశ్య అనేటువంటిది ఎలా ఉంటారు వాళ్ళు అంటే వాళ్ళకు అది వృత్తి, అది కుల వృత్తి కాబట్టి వాళ్ళు ఇతరుల యొక్క పురుషుని దగ్గర ఉన్నటువంటి ఒక ఆస్తి అంతస్తులని గుంజడమే వాళ్ళ యొక్క రూపురేఖల్లో ఉన్నటువంటి ఒక అది వాళ్ళ అది ఆచారము, వాళ్ళ యొక్క కులాచారం. కాబట్టి ఆ వేశ్య అనేటువంటి దానికి మరి వేమన కూడా భోగి మొదలు భోగి ఆ భోగాలకు లోనయ్యి మరి ఒక తండ్రి ఒక తల్లి వదిన యొక్క ముఖ్యలను కూడా తీసుకుపోయి ఆమెకి ఇస్తాడు కదా. అది మనం చరిత్ర చదువుకున్నాం కదా. మరి ఆ భోగి అయినటువంటి వేమన లాస్ట్కు అంబికా శివయోగి వల్ల యోగి అయినాడు. కాబట్టి అలాంటి ఆ కాంతారూపులకు కాంత ఇప్పుడు రామాయణం అంతా చూసినట్లయితే సీత గోల, మరి భారతం అంతా చూసినట్లయితే ద్రౌపది గోల. కాబట్టి ఇదంతా కూడా ఎవరి వల్ల వచ్చింది అంటే ఈ కాంత వలననే ఇవన్నీ యుద్ధాలు కలిగినాయని మనకి తెలియబడుతుంది ఇక్కడ. మరి అక్కడ మొదలు మందర అనేటువంటిది కైకేకు చెప్పడం వలనే కదా ఈ యొక్క రాజ్యాన్ని భ్రష్టు పట్టించింది, రామాయణం అంతా జరిగింది. మరి ఇక్కడ మరి ద్రౌపది అనేటువంటిది ఇక్కడ మరి ఇక్కడ భారతంలో చూసినట్లయితే మరి ఇక్కడ ద్రౌపది ఆ పాండవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కౌరవ వీళ్ళందరూ కూడా ధృతరాష్ట్రుడు అనేటువంటి వాడు మరి ఆ రాజ్యానికి మరి కావాలని శకుడు ఎప్పుడైతే వాడు మరి పన్నాగం వేస్తాడో ఆ జూదంలో ఓడిపోయి వాళ్ళు ఆ యొక్క అరణ్యవాసం పోయి వాళ్ళంతా దుఃఖాన్ని అనుభవించినట్లు తన కాని రాజ్యాన్ని అంతా వాడు మరి వాడు ఏలినట్టు దుర్యోధనుడు ఆ పంతము అనేటువంటిది నెగ్గించుకున్నాడు కదా. ఆ కమటికి మరి ఆ కాంత అనేటువంటి దానిని కూడా లాస్ట్కు ద్రౌపదిని కూడా చెరబడితే శ్రీకృష్ణుడు ఆ చీరలు ఇచ్చి ఆదుకున్నాడు కదా. మరి ఆ విధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మరి ప్రపంచిక విషయాలపై సంసారములలో జన్మకు అనేటువంటిది ఆ కాంత అనేటువంటిది స్త్రీ అనేటువంటిది ఆ యొక్క సంసారాన్ని నిలబడాలన్నా కాంత స్వరూపమే, స్త్రీ స్వరూపమే. కాబట్టి జన్మకు స్థానం ఏది ఇక్కడ అంటే కూడా కాంత స్వరూపమే, స్త్రీ స్వరూపమే. ఈ జన్మ ఇచ్చింది ఎవరికి మరి ఇక్కడ ఈ జన్మ మనం పుట్టినామంటే ఎవరి వల్ల? ఆ స్త్రీ నుండే మనం పుట్టినామంటే తల్లి అనేటువంటిదే మొదటిది కాంత స్వరూపము. కాబట్టి జన్మకు స్థానమైనటువంటిది తల్లి. కాబట్టి ఆ తల్లికి ఆ యొక్క పిండోత్పత్తికి కారణమైనటువంటి వాడు తండ్రి. కాబట్టి ఈ ప్రకృతి అనేటువంటిది ఈ యొక్క కాంతకు రూపమై ఆ కాంతకు మరి ఆధారమైనటువంటి వాడు ఇక్కడ ఎవడంటే పురుషుడు అనేటువంటి ఎరుకనే. కాబట్టి ఎరుక అనేటువంటి దానికి లోనయి ఈ విషయ ప్రపంచములో పడి మరి ఒక జన్మ బంధములు అనేటువంటి బంధములో చిక్కి ఈ జన్మకు మూల కారణమైనటువంటి ఆ ఎరుకని ఆ గురుమూర్తి ద్వారా ఎప్పుడైతే నీవు మరి విసర్జిస్తున్నావో, ఆ ఎరుకని ఎప్పుడైతే నీవు గురుముఖత నశింపజేసుకుంటున్నావో నీకు జన్మ భ్రాంతి అనేటువంటిది లేదు. కాబట్టి కాంతారూపమైనటువంటి ద్వంద్వరూపమైనటువంటి ఈ ప్రపంచము అనేటువంటిది ప్రకృతి స్త్రీ అనేటువంటి ద్వంద్వరూపంగా ఉన్నటువంటి పురుషుడు అనేటువంటి ఎరుక, ప్రకృతి అనేటువంటి స్త్రీ అనేటువంటిది ద్వంద్వరూపములైనటువంటివి ఈ చింతల తోటాన ఎరుకే నాయన. కాబట్టి ఈ చింతల లోపట వింతల పుట్టినిల్లు అనగా వెలిసినటువంటి దీని లోపట చింత అనేటువంటి దానిని ఈ ఎరుకకే లోనయి, ఎరుకకే మ్రగ్గి, ఎరుకకు దాసుడవై ఆ ఎరుకని జయించలేక మళ్ళీ జనన మరణములనేటువంటి దానిని పొందుతున్నావు. కాబట్టి ఆ ఎరుకని గురుముఖత నీవు ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో, ఆ ఎరుక లేని స్థితిని నీవు ఎప్పుడైతే ఆచరిస్తున్నావో అప్పుడు జనన మరణం భ్రాంతి అనేటువంటిది నీకు లేకపోతుంది అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా ఈ పిండాండములో జరిగేటువంటి ఒక వింతలు, విశేషాలు, చింతల తోటలు, ఇందులో జరిగేటువంటివన్నీ కూడా మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేసినాడు భగవత కృష్ణదేశికేంద్రుల వారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.